ఎన్ని బట్టలు కుట్టామన్నది ముఖ్యమా, కుట్టిన బట్టలు ఎలా కుట్టామన్నది ముఖ్యమా? అలాగా నాకు తెలిసినటువంటి టైలరింగ్లో నాకు తెలిసినటువంటి టిప్స్ మీతో షేర్ చేసుకుంటూ ఈ వీడియో అయితే ఉండబోతుంది. ఈ సంక్రాంతి తర్వాత వస్తున్నటువంటి ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అయిపోయాయి. మీరు టైలరింగ్లో బాగా ఎదగాలని కోరుకుంటూ నాకు తెలిసిన టిప్స్ అన్నీ మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. అలాగే నేను సంక్రాంతికి స్టిచ్చింగ్ చేసినటువంటి డ్రస్సులు, బ్లౌజెస్తో మీ ముందుకు వస్తూ ఈ టిప్స్ అన్నీ మీరు యూస్ చేసుకొని టైలరింగ్లో ఎదగాలని కోరుకుంటున్నాను. మనం ఎలా కుట్టామన్నది ముఖ్యం కాదు, ఎంత నీట్గా కుట్టామా, కస్టమర్ని సాటిస్ఫై చేశామన్నదే ముఖ్యమన్నని నా థాట్ తోటి మీ ముందుకి ఈ వీడియో తీసుకొస్తున్నాను. ఓకే, ఈ వీడియో అందరికీ ఉపయోగపడాలి, టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా యూస్ఫుల్ అవ్వాలని కోరుకుంటూ ఈ వీడియో అయితే చూసేయండి. హాయ్, హలో, నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు నేను స్టిచ్ చేసినటువంటి కొన్ని అవుట్పుట్స్ అయితే చూపిస్తూ మీకు వీడియో షేర్ చేస్తాను. ఇది రెడీమేడ్ మీకు చూపించాను కదా, రెడీమేడ్ క్లాత్ వచ్చింది. ఇది కొంత నెక్ విడ్త్ అనేది అడ్జస్ట్ చేసి స్టిచ్ చేయాల్సి వచ్చింది అనేసి ఇది లెహంగాను బ్లౌజ్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, మీకు నేను ఫుల్గా స్టిచ్చింగ్ వీడియో అయితే వీటిలో అన్నీ కూడా షూట్ చేయలేదు. నేను ఒకటి రెండు అయితే షూట్ చేసి మీకు వీడియోస్ వన్ బై వన్ వస్తాయి. కానీ ఈ వీడియో చూస్తే మీరు చాలా టిప్స్ అయితే మీరు నేర్చుకుంటారు, యూస్ఫుల్ అనిపిస్తుందని మీకు సంక్రాంతి పండుగ తర్వాత కొత్తగా అయితే మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఏమిటి అంటే, ముందు కస్టమర్ మన దగ్గరికి ఒక శారీ కానీ బ్లౌజ్ కానీ ఒక లెహంగా కానీ తీసుకొచ్చినప్పుడు వాళ్ళు పలానా విధంగా మనకి స్టిచ్ చేయాలన్నప్పుడు అది వాళ్ళకి సెట్ అవ్వకపోవచ్చు. సెట్ అవ్వకపోయిన దాన్ని కూడా మనం సెట్ చేసి ఇస్తే కనుక మీరు తప్పకుండా ఇప్పుడు ఒకటి తీసుకొచ్చిన వారు మళ్ళీ రిపీట్గా మళ్ళీ రెండోసారి తప్పకుండా రెండైతే మీ దగ్గరికి తీసుకొస్తారు. అలా ఎలాగా అని అన్నది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ ఎగ్జాంపుల్ ఇదే అవుట్పుట్ ఉందండి. ఈ సైజ్ వచ్చేసి చాలా చిన్న సైజు బ్లౌజెస్ బ్లౌజ్ అనమాట. వీరికి ఈ లెహంగా స్టిచ్ చేసేసి బ్లౌజ్ వచ్చేసి హెవీ నెక్, అంటే నెక్ విడత వచ్చేసి వెడల్పుగా ఇచ్చారు అనేసి తీసుకొచ్చారు. ఎంతమందో టైలర్స్ దగ్గరికి తిరిగారట. వాళ్ళు మీకు వాళ్ళు ఏం చెప్పారంటే, నాకు ప్రింట్ వచ్చింది నెక్కుకి, ప్రింట్ రావాలి నా సైజుకి రావాలంటే అలా సెట్ చేయడానికి అవ్వదండి, మీరు రిటర్న్ పెట్టేసుకోండి అని చెప్పారట. అలాంటి దాన్ని మనం ఒక టాస్క్ లాగా తీసుకొని దాన్ని సెట్ చేసామంటే మీకు కస్టమర్ రిపీట్ అవుతారు. ఈ కస్టమర్ నా దగ్గర ఫస్ట్ టైము ఇప్పుడు ఈ లెహెంగా బ్లౌజ్ స్టిచ్ చేసుకొని మళ్ళీ నాకు రెండు సెట్స్ ఇచ్చిపోయారనమాట. ఎలా సెట్ చేసా అన్నది మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి నైన్ ఇంచెస్ వచ్చింది. ఇదిగోండి ఎగ్జాక్ట్ నైన్ వచ్చింది. కానీ తనకి ఫైవ్ అండ్ హాఫే సెట్ చేయాలి. దీనికి నేను ఎట్లా సెట్ చేశానో చూడండి. ఇదిగోండి నెక్కుకి సెంటర్లో నేను ఇక్కడ బాల్స్ పెట్టాను.
ప్లస్ పైపింగ్ ఇచ్చాను. ఆ గ్రిప్ నెక్ గ్రిప్ అనేది పోకుండా పైపింగ్ ఇచ్చాను. డిజైన్ పోకుండా సెంటర్లో నాకు వెడల్పు ఎంత ఎక్స్ట్రా అయిందన్నది దాన్ని కట్ చేసి నేను ఇక బాల్స్ సెట్ చేసి స్టిచ్ చేశాను అనమాట. హ్యాండ్స్కి కూడా పైపింగ్ ఇచ్చేసాను. ఇక నేనేమీ కదిలీలేదనమాట. కానీ ఈ ఒక చిన్న ఐడియాతోటి ఆ కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి, ఇద్దరు ముగ్గురు టైలర్స్ కూడా సెట్ చేయడానికి అవ్వదు అన్నారు. మీరు మాత్రం ఒక మోడల్ లాగా క్రియేట్ చేశారు, నాకు నెక్ అనేది కరెక్ట్గా కూర్చునేటట్టు సెట్ చేశారు అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక ఇవన్నమాట టిప్స్. మీరు చిన్న సెంటర్లో అది కట్ చేసినా కూడా అది ఒక మోడల్ లాగా క్రియేట్ చేసేసి చిన్న బాల్స్ మనం అవ్వదు అని వెనక్కి పంపించడం కన్నా మనం క్రియేటివ్గా చిన్న పాయింట్స్ తోటి ఆలోచించుకొని ఇలా సెట్ చేస్తే మనకి కంపల్సరిగా వర్క్ అనేది రిపీట్ అవుతుంది. ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ పెట్టాను, బ్యాక్ వచ్చేసి అలాగ బాల్స్ పెట్టాను అనమాట. ఫ్రంట్ ఓపెన్ ఇదే మెథడ్లో బ్యాక్ ఓపెన్ కూడా పెట్టొచ్చు మీరు కస్టమర్ లైక్ చేసేదాన్ని బట్టి. అదేవిధంగా ఇక్కడ నాకు పట్టు శారీ తీసుకొచ్చారు కస్టమర్, కానీ మోడల్ కావాలి అన్నారు. ఎలా? మగ్గం వర్క్ వద్దు, కంప్యూటర్ వర్క్ వద్దు, లేస్ డిజైన్ వద్దు, కానీ ఓన్లీ హ్యాండ్స్ మాత్రం, బ్యాక్ నెక్ మాత్రం హైలైట్ చేయాలి, నాకు రెగ్యులర్ పార్ట్ నెక్స్ వద్దన్నారు. కానీ ఈ కస్టమర్ వచ్చేసి న్యూ న్యూ మ్యారీడ్ అనమాట. ఇక అందుకని నేను హార్ట్ షేప్లో అయితే తనకి కుట్టి సాటిస్ఫై చేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ కస్టమరు లెహంగా బ్లౌజ్. లెహంగా బ్లౌజ్ వచ్చేసి తను ఎటువంటి మోడల్స్ వద్దు, నాకు క్లాస్గా ట్రెడిషనల్ లుక్ కావాలి, కానీ బోట్ నెక్ కావాలన్నారు. ఇక నేనైతే ఇక్కడ హ్యాండ్స్కి ఓన్లీ చిన్న పఫ్ ఇచ్చేసి బ్యాక్ వచ్చేసి డైమండ్ షేప్, పార్ట్లోనే డైమండ్ షేప్ వస్తుంది కదా, ఆ షేప్ ఇచ్చేసి ఇలా బ్యాక్ ఓపెన్ పెట్టాను. ఇలా స్టిచ్ చేసి తనకి సాటిస్ఫై చేశాను. వీళ్ళవి ఇద్దరివి స్టిచ్ చేశాను. మనం ఓన్లీ స్టిచ్చింగే కాదండి, వాళ్ళకి నచ్చిన టేస్ట్ని మనం పట్టుకొని సలహా ఇవ్వడం కూడా ముఖ్యం అన్నమాట. అలాగే వీళ్ళు లెహెంగా బ్లౌజెస్ స్టిచ్ చేయమని తీసుకొచ్చారు. కానీ లెహెంగా బ్లౌజెస్ ఆ పర్సన్ బొద్దుగా ఉంటారనమాట. ఆ పాప బొద్దుగా ఉంటాను కదా, లెహెంగా బ్లౌజ్ అయితే లావుగా కనిపిస్తాను నాకు, కానీ వేసుకోవాలని ఇష్టంగా ఉంది అని అంటే నేను ఇక్కడ లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసి లాంగ్ ఫ్రాక్కే లెహెంగా బ్లౌజ్ లాగా ఓణీని తనకి సెట్ చేసి నేను చూయించి ఒక హిప్ బెల్ట్ అనేది కుట్టి చూయించాను అనమాట. తను వేసుకొని కూడా ఓన్లీ లాంగ్ ఫ్రాక్ని లెహెంగా బ్లౌజ్ లాగా టూ ఇన్ వన్ లాగా యూస్ చేసుకున్నాను ఆంటీ అని నాకు ఫొటోస్ పెట్టారు. బట్ వాళ్ళ ఫొటోస్ అయితే మీకు షేర్ చేయడానికి అవ్వదు కాబట్టి నేను ఓన్లీ లెహెంగాస్ మాత్రమే మీకు అవుట్పుట్ అయితే చూపిస్తున్నాను. ఎలా చేశాను అంటే ఓణి పైనుంచి కట్టేశాను అనమాట, ఇద్దరికి ఇలా సెట్ చేసేసాను. నెక్స్ట్ ఇంకో వేరే ఇంకొక పాపది, ఇది థర్టీన్ ఇయర్స్ పాపకి లాంగ్ ఫ్రాక్ అనమాట.
దీనికి ఎట్లా కావాలి అంటే టూ ఇన్ వన్గా అడిగారు. లాంగ్ ఫ్రాక్ కమ్ పైన నుంచి కోటు ఒక మోడల్ కావాలని. ఇది యాక్చువల్లీ హాఫ్ శారీ అనమాట. హాఫ్ శారీని నేను ఇద్దరికి అవుట్పుట్ రెడీ చేశాను. ఇది పాపకేమో లెహ లాంగ్ ఫ్రాకు, వాళ్ళకి బాబుకి వచ్చేసి కోట్ కావాలన్నారు. ఇక అదైతే జెంట్స్ దగ్గర స్టిచ్ చేయించుకోమన్నాను. తను మళ్ళీ నా దగ్గరికి తీసుకొచ్చారు. జెంట్స్ ఇప్పుడు టైం లేదన్నారు, ప్లీజ్ అక్క ట్రై చేయండి, మీ బాబుకు కుట్టారు కదా అలాగే మా బాబుకు కూడా కుట్టి చూడండి అనేసి. నేనైతే ఇక ప్రజెంట్ అయితే జెంట్స్ కటింగ్ పెట్టుకోవట్లేదు, ఓన్లీ లాల్చీలు అయితే స్టిచ్ చేస్తానండి. ఇప్పుడైతే ఇంకా టైం టేకింగ్ పడుతుందనమాట. అంటే రెగ్యులర్గా మనకి చెయ్యి ప్రతిరోజు లేడీస్వి తిరిగాయి కదా, ఇక జెంట్స్ అంటే కాలర్స్ అవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి బయటే స్టిచ్ చేసుకోమన్నాను. ఇలా డిజైన్ చేశాను. నాకు టైం సరిపోలేదు కాబట్టి మీకైతే ఇవి వీడియో షేర్ చేయలేదు, కొన్ని మాత్రం తీసాను అనమాట. ఇక ఫైనల్గా నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఈ ఈ బ్లౌజ్ నాకు మెజర్మెంట్కి తెచ్చారు కస్టమరు. స్టిచ్చింగ్ మాత్రం ఇలా వద్దు, మీ స్టైల్లో కుట్టండి, ఓన్లీ ఆదికి మాత్రం ఈ బ్లౌజ్ తెచ్చామన్నారు. మీరు దయచేసి ఈ టిప్స్ ఫాలో అవ్వండి. మీరు ఇలాగా రెడ్ రెడీమేడ్ థ్రెడ్స్ పెట్టే ప్లేస్లో మీరు జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది క్లాత్ థ్రెడ్ చూ థ్రెడ్ పెట్టండి. వీళ్ళు ఇక్కడ షోల్డర్ దగ్గర జాయింట్స్ వేసారనమాట ఆ వర్క్ కోసం. ఇలా షోల్డర్ దగ్గర జాయింట్స్ వేయాల్సి వస్తే అలా పైనుంచి కుట్లు వేసి అలా కాకుండా కొంచెం నీట్గా క్రియేటివ్గా ఆలోచించి నీట్గా కుట్టడానికి ట్రై చేయండి. మీకు ఓవర్లాక్ లేకపోయినా కూడా ఈ సైడ్స్ వచ్చేసి మీరు లోడింగ్ చేసి స్టిచ్ చేస్తే కూడా నీట్గా ఉంటుందన్నమాట. ఈ టిప్స్ ఫాలో అవ్వండి. చూడండి, హ్యాంగింగ్స్ రెడీమేడ్ పెట్టే వాటికన్నా ఇలా మనం క్లాత్తో పెడితే కంఫర్టబుల్గా ఉంటుంది, జడకి తగులుకొని అలా ఇది అవ్వకుండా. ఇలాంటి టిప్స్ అన్నీ మీరు ఫాలో అయితే మీరు టైలరింగ్లో ఎదగొచ్చు అన్నది నా సలహా. ఇక ఈ డిజైన్స్ అయితే కొన్ని మీకు వీడియోస్ రూపంలో నెక్స్ట్ వీడియోలో వస్తాయి. ఇదండి ఇవాల్టి వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video. ఈ వీడియో నచ్చుంటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.